జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ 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 జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, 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 జ్యోతిరావు పూలే. జై బీసీ, జై బీసీ, జై బీసీ. వెంకటగౌడ.
నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, ఈరోజు జ్యోతిరావు పూలే గారి జన్మదిన వేడుకలను ఈ పలమనేరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు జరుపుకో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. జ్యోతిరావు పూలే గారు సేవలు మరవలేనివి. ఆయన ఆశయాలతో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి మాట వాస్తవం. ఈరోజు ఈ పరిపాలనలో మనం అంబేద్కర్ గారిని కావచ్చు, జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని మనం నేరుగా ఈరోజు చూసుకునే అవకాశం కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.